దాసు.
ఏంటి బాసు?
నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? అందరూ ఏడుస్తున్నారు. Dead, no problem.
ఆహా, నీ దగ్గర ఈ వయ్యారాలు కూడా ఉన్నాయంట్రోయ్. ఓహో,
నువ్వు నా చేత తాళి కట్టించుకొని పల్లకి ఎక్కాలి. అప్పుడే నీ శవ నాన్న పాడెక్కుతాడు. చీ నో చీ, father death, daughter marriage, beautiful beautiful wonderful, very rare ముహూర్తం. పైగా అందరూ ఏడుస్తున్నారు. ఇంతకంటే మంచి ముహూర్తం దొరకదు.
ఒక పక్క మా నాన్న పోయి నేను ఏడుస్తుంటే.
షడాప్. మీ నాన్న నిన్ను నాకు తాకట్టు పెట్టాడు.
విజయ్,
ఎవరు ఎవరు? బాయ్ ఫ్రెండ్? బాయ్ ఫ్రెండా?
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసున్నాయి.